ఇంగువల్ హెర్నియా రావడానికి కారణాలు ఏంటి? So most important risk factor inguinal హెర్నియాకి ఏంటంటే ఏజ్. అంటే యాజ్ we progress, అంటే మన వయసు పెరుగుతున్న కొద్దీ మనకి ఇంగువల్ వచ్చే రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే ఏజ్తో పాటు ఈ మరికొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. అందులో మెయిన్ ఒబెసిటీ, అంటే ఎక్కువ లావు ఉండడము, లేదా క్రానిక్ స్మోకర్స్, ఎక్కువ స్మోక్ చేసే వాళ్ళలో, లేదా హెవీ లిఫ్టింగ్ జాబ్ చేసే వాళ్ళలో, అంటే బరువులు బాగా ఎత్తే ఎత్తే వాళ్ళలో, లేదా మోషన్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ ముక్కే వాళ్ళలో, అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళలో, లేదా యూరిన్ వెళ్ళేటప్పుడు కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది, అంటే ప్రోస్టేట్ సంబంధించిన సిమ్టమ్స్ ఎవరికి ఉంటాయో వాళ్ళకి ఇంగువల్ హెర్నియా వచ్చే లక్షణాలు ఉండే ఛాన్సెస్ ఎక్కువ. వీటితో పాటు మనం అబ్జర్వ్ కూడా చేయొచ్చు, ఈ ఇంగువల్ హెర్నియా అనేది ఫ్యామిలీస్లో కూడా రన్ అవుతూ ఉంటుంది అనమాట. అది కాకుండా ఈ ప్రెగ్నెన్సీ టైంలో, అలాంటి టైమ్స్లో కూడా మనకి ఇంగువల్ హెర్నియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.